YSR Congress మనిషే, కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచారు, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగానే మరణించారు. కానీ ఆయన మరణం తర్వాత కుటుంబ విభేదాలు రావడంతో వైఎస్ఆర్ అభిమాన ఓటు బ్యాంక్ మొత్తం వైసీపీకి వెళ్లిపోయింది. దీంతో ఏపీలో కాంగ్రెస్ దాదాపు కనుమరుగైంది. ఇక తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ అధికారంలో ఉంది. అక్కడ వైఎస్ఆర్ జయంతులు, వర్ధంతులను ఘనంగా నిర్వహిస్తూ ఆయన పేరుతో ఓటర్లను ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ వైఎస్ఆర్ ఫ్యాక్టర్ ను బలంగా వినియోగిస్తోంది. పిసిసి చీఫ్ గా వైఎస్ Sharmila ను నియమించడం ద్వారా వైఎస్ఆర్ అభిమాన వర్గాలను తిరిగి కాంగ్రెస్ వైపు తిప్పుకోవాలని చూస్తోంది. గత ఏడాది ఏపీలో, ఈ ఏడాది తెలంగాణలో వైఎస్ఆర్ జయంతులను కాంగ్రెస్ భారీ స్థాయిలో జరిపింది. మరోవైపు వైసీపీ మాత్రం ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పేరుతో రాష్ట్ర స్థాయిలో అంతగా కార్యక్రమాలు జరపడం లేదు. కుటుంబ సమేతంగా జగన్ ఇడుపులపాయలో నివాళి మాత్రమే అర్పిస్తున్నారు. అందువల్ల వైఎస్ఆర్ పేరు వారసత్వాన్ని కాంగ్రెస్ గట్టిగా వాడుకుంటూ ముందుకు వెళ్తుంటే వైసీపీ మాత్రం కొంచెం మెల్లగా నడుస్తోంది. రాబోయే రోజుల్లో ఈ పరిస్థితి ఏ పార్టీకి లాభం, ఏ పార్టీకి నష్టం అవుతుందో చూడాలి.